Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని సూర్యా సెమ్ వారి ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గురజాల శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు పాల్గొన్నారు. సూర్యా సెమ్ అధినేత మున్సిపల్ చైర్మన్ కొత్త వెంకట చిన్న సుబ్బారావు మరియు యాజమాన్యం ఘన స్వాగతం పలికి శాసనసభ్యులు గారిని ఘనంగా సత్కరించారు. ముందుగా ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవ లోగోను ఆవిష్కరించారు శాసనసభ్యులు. అనంతరం yarapathineni శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ సూర్యసేమ్ సంస్థ స్థాపించి ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా దాయకమని అన్నారు. మొదటగా పిడుగురాళ్లలో సూర్యసేమ్ సంస్థ ఏర్పాటు చేసి అనతి కాలంలోనే భారతదేశంలోనే గుర్తింపు పొందిన సంస్థగా పేరు ప్రఖ్యాతలు గడించిన యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. ఎంతో మంది కార్మికుల్ని పోషిస్తూ వారి ఆదర అభిమానాలు చేరుకుంటుందని, అలాగే సూర్యసేమ్ సంస్థ మరెన్నో బ్రాంచ్లను ఏర్పాటు చేసి మరికొంతమంది నిరుద్యోగ యువతను ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరుతూ సూర్యసేమ్ పనిచేస్తున్న కార్మికులకు యూనిఫామ్లను అందించారు. శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు ఈ కార్యక్రమంలో సూర్యసేమ్ యాజమాన్యం పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు palnadu ప్రాంతమే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో కూడా ఒక భారతదేశంలోనే ప్రముఖ కంపెనీగా పేరుంది. దాదాపు నలభై ఐదు సంవత్సరాలు పైగా ఈ పరిశ్రమని స్థాపించి ఈరోజు మనకి ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. అంటే ఒక సంస్థ ఇన్ని సంవత్సరాలు నిలదొక్కుకొని, ఆటుపోట్లను ఎదుర్కొని మరి ప్రజలకి, వినియోగదారులకి ఇంత చేరువగా వచ్చిందంటే ఈ సంస్థను ముందుకు తీసుకెళ్లటంలో దీని యాజమాన్యం. నేను తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి దాదాపు ముప్పై ఒక్క సంవత్సరం ఇప్పుడు. అంతకుముందు కూడా ఈ సంస్థ గురించి తెలుసు కానీ బట్ ప్రజాప్రతినిధిగా ఈ సంస్థ ఎదుగుదల, వినియోగదారులకు సేవలు అందించే దాంట్లో కానీ, క్వాలిటీ అందించే దాంట్లో కానీ, మార్కెటింగ్లో కానీ నాకు బాగా ఇప్పుడే చెప్పాను, తొంభై ఆరులో అనుకుంటాను, ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారి చేత
తిరు తిరుమల పదకొండు తిరుమల పథ చిత్రాలు ఓపెన్ చేస్తాం.
మరి ఒక కార్యక్రమాన్ని కూడా చేశారు, నాకు బాగా గుర్తు. సో ఈ సంస్థ దినదినాభివృద్ధి చెందింది, ఇంకా మంచి స్థాయికి రావాలి. ఎందుకంటే మనం చాలామందిని చూసాం భారతదేశ ఇండస్ట్రియల్ రంగంలో గొప్ప వాళ్ళందరూ కూడా మరి మొదటి అడుగు వేసి దాన్ని పై స్థాయికి తీసుకొచ్చిన వాళ్ళే ఈరోజు అత్యంత అత్యున్నతమైన స్థానంలో ఉన్న ఇండస్ట్రీలు మొత్తం కూడా. కానీ ఇంతమంది పార్ట్నర్స్ ఉండి ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ ఒక కుటుంబంలాగా ఈ సంస్థని స్థాయికి తీసుకొచ్చారంటే నేను అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. వాళ్ళందరికీ నా తరపున, ప్రభుత్వం తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కంపెనీ ఇంకా మంచి స్థాయికి ఎదగాలని చెప్పి, palnadu ప్రాంత అభివృద్ధిలో భాగస్వామి కావాలని చెప్పి కూడా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, శుభాభినందనలు. జై హింద్.